నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం వెన్నవాడ, గండ్లవీడు గ్రామాల మధ్య చేయనున్న రోడ్డు నిర్మాణం వివాదాస్పదంగా మారింది. ఈ రోడ్డు నిర్మాణంలో మంగళవారం సాయంత్రం ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఈ విషయంపై బాధితులు మాట్లాడుతూ 50 ఏళ్లకు పైగా తమ పెద్దల కాలం నాటి నుండి తమ ప్రభుత్వ పట్టాలు పొంది వ్యవసాయం చేసుకుంటూ వాటిపై ఆధారపడి జీవిస్తున్న తమకు తమ పొలాల మధ్య రోడ్డు వేసే విషయంపై ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, ఎటువంటి సంప్రదింపులు జరపకుండా, పొలాలకు నష్టపరిహారం చెల్లించకుండా అకారణంగా దౌర్జన్యంగా తమ పొలాల్లో రోడ్లు వేస్తున్నారంటూ వారు వాపోతున్నారు. ఆత్మకూరు మండలం వెన్నవాడ గ్రామంలో పొలాల మధ్య రోడ్డు వేయడాన్ని నిరసిస్తూ నాలుగు కుటుంబాలకు చెందిన వారు ఆందోళనకు దిగారు. పట్టాదార్ పాస్ పుస్తకాలు, <clears throat> 10 వండర్ అడంగల్, ఇతర పత్రాలను చూపిస్తూ నిరసన తెలిపారు. నేడు తమ పొలాల మధ్య రోడ్డు వేసేందుకు ప్రయత్నించగా వాహనాలను అడ్డుకొని జేసీబీకి అడ్డంగా పడుకొని తమ ఆవేదన తెలుపుతూ ఆదుకోవాలని వేడుకున్నారు. జేసీబీకి అడ్డంగా పడుకొని నిరసన తెలపడంతో రోడ్డు నిర్మాణ పనులు నిలిపివేశారు. తమ పొలాలకు పట్టాలు, పాసుబుక్కులు, ఇతర ఆధారిత పత్రాలు కూడా అన్ని ఉన్న ఏకపక్ష నిర్ణయం తీసుకొని తమకు ఎటువంటి సహాయం చేయకుండా తమ పొలాలు రోడ్లు వేయాలని నిరసిస్తున్నామంటూ వారు తెలిపారు. ఈ విషయంపై ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ తమకు న్యాయం చేయాలంటూ వారు కోరుతున్నారు. ఈ విషయంపై ఆత్మకూరు ఆర్డీఓ బి పావని మాట్లాడుతూ రైతులను పిలిచి మాట్లాడి తమకు న్యాయం చేస్తామంటూ తెలిపారు.
వాళ్ళు నన్ను తీసుకొచ్చారు, మీరు పని చేద్దురండి అని చూపించారు, చేస్తున్నాము. మాకేమని చెప్పు, మాకేమైనా కక్ష, మాకేమైనా కుటుంబ వైరం ఉందా? మీ ఊర్లో నేను పని చేయాలన్నా లేకపోతే మీరు చేయాలన్నా నాకేం వైరం లేదు కదా. దానికి ఎందుకు? నాకేం వైరం?
మా పక్కులు ఉన్నాయని అడ్డం తీసుకోపోతే యాడున్నావు స్వామి? మీరే చెప్పండి. అది 1.5 ఎకరా ఏడు లేదు. ఆ ఎకరాలు ఏమి లేదు. సమస్య ఏంటంటే ఈ మా చేలో నుంచి పోతుంటే నేను అడ్డం పడుకున్నా స్వామి.
ఏం పోతుంది?
స్థలమే ఇదే నాకుండేది, నలుగురు పిల్లోళ్ళు ఈ మొత్తం దోచుకొని పోతుండ్రు. నేను అదో ఆ పక్కన బొమ్మన్నా, ఏది ఆ పక్కనే బండి, ఆ రోజు వేసింది కూడా అదే. ఏది అది కూడా చెప్పండి మీరే. పక్కనే పోండి, నాకేం ఇబ్బంది లేదని. ఇవాళ అడ్డం తీసుకొని పోతున్నారు. నేనేం చేస్తాను, నలుగురు పిల్లోళ్ళు, నేను ఈ ఊర్లో కూడా ఉండలేను వాస్తవంగా. ఈ ఊర్లో కూడా ఉండేదానికి వీలు లేదు. మీరు కూడా చెప్పండి. ఇదో ఈ పక్కన పో.
చేస్తాను అని చెప్పారు. చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేము పాస్బుక్లు అవి తీసుకోవాలి కదా, ఎక్కడో పొలానికి వెళ్ళి ఉంటారు, పనులకు వెళ్ళి ఉంటారు, చూసుకొని రావాలి. మేము వచ్చేలోపు వీళ్ళు పని మొదలు పెట్టేసి ఈ విధంగా చేశారు.
నా పేరు లక్ష్మమ్మ సార్, నేను సర్పంచ్ని ఊర్లో. అందుకని ఇప్పుడు మాది 2.5 ఎకరా పొలం, జగన్నాథం నరసింహులు పొలం. అది ఎప్పుడు 60-70 సంవత్సరాల నాడు చేసుకున్న పొలం, ఇవాళ వచ్చింది కాదు. మనకు డీపారాలు ఉండయి, పాస్బుక్లు ఉండయి, పన్ను కడుతున్నాము, మోటార్లు వేసుకున్నాము, మోటార్లకు పన్ను కడుతున్నాము. ఇవాళ దొమ్మికి వచ్చి రోడ్డు వేస్తాం సార్, నడిచేలోన పక్కన బొమ్మన్నాము పోలా. ఎస్టిమేట్ వేసింది కూడా గౌతూరెడ్డి అట్టేసిండు సార్. అట్టేస్తే వాళ్ళు దౌర్జన్యంగా ఈడికొచ్చేస్తాం.
అది మరి ఇంక పోయేదంటే ఈ పక్క చేసుకోలేము, ఆ పక్క చేసుకోలేము సార్. రోడ్డు పోతేను గొడ్లు వస్తాయి, గొర్రెలు వస్తాయి, మేకలు వస్తాయి, అన్నీ వస్తాయి కదా. మనం ఏమంటాం, ఇది గవర్నమెంట్ పొలం పోండి, మీదేముందని అనరా? రేపు పొద్దున్న రోడ్డుకు వచ్చినప్పుడు మేము ఏడ బతకాలి చెప్పు? మేము ఎట్ట బతకాలా? ఆ పొలం కనిపెట్టుకొని మేము ఉంటిమి. మా పిల్లలు మేము ఎట్ట బతకాలి చెప్పు? మేము అడిగినాం అట్ట కూడా, మాకు ఏడన్నయ్యా ఈ పొలం అంత బాధ్యమా, మాకు అంతేండి, చేసుకోండి, ఎత్తుకొని తీసుకోమమ్మన్నాం. అట్టా నచ్చల. మీరు పక్కన పోండి అయినా, నేరుగా పోండి, అట్ట పోండి, మేము కూడా ఏదన్నా బతుకుతాము అని చెప్తే అట్టా ఒప్పుకోలే. ఎట్టా ఒప్పుకోకుండా పొద్దున ఆర్డీ గారిని తీసుకొని వచ్చి మేము ఆమె ఏమనింది, మేము ఏమన్నా మీ ల్యాండ్ చూపిస్తాంలే అంటే ఆమె ఎప్పుడు చూపిస్తాం, వేసిన పాటు చూపిస్తారు సార్ ఎవరన్నా? రోడ్డు అయిపోయినాక కొండలో కూడుంటే పెడతాం కదా, లేకుంటే ఏం పెట్టాము? ఇది మీకు న్యాయం అయితే చూడండి.